పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి భూములు ఇచ్చిన నిర్వాసితులకు పునరావాసం కల్పించడమే తొలి ప్రాధాన్యత ఇవ్వాలని సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ తెలిపారు. అభివృద్ధికి రోడ్లు, ప్రాజెక్టులు అవసరమేనని, అయితే మనుషుల ప్రాణాలను ప్రాణంగా పెట్టడాన్ని సిపిఎం వ్యతిరేకిస్తుందని అన్నారు. మానవతా దృక్పథం లేకుండా అమానవీయంగా వ్యవహరిస్తే ఎర్రజెండా చిట్ట చివరి వరకు పోరాడుతుందని హెచ్చరించారు. పాలకుల నిర్లక్ష్యాన్ని ఎండగట్టేందుకు పోలవరం నిర్వాసితులంతా సంఘటితం కావాలని పిలుపునిచ్చారు. దేవీపట్నం మండలం మంటూరు R&R కాలనీలో శనివారం సిపిఎం ఆధ్వర్యంలో బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రంపచోడవరం జిల్లా సిపిఎం కార్యదర్శి బి కిరణ్, తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి అరుణ్, జిల్లా కమిటీ సభ్యులు సూరిబాబు, శాంతిరాజు, లాయర్లు రవితేజ, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత అలాగే మన కుటుంబాలు కూడా ఉన్నాయి సార్. కుటుంబాల ఫ్యామిలీ కూడా ప్యాకేజీలు లేవు, లిస్టులో పేర్లు వచ్చి ప్యాకేజీలు లేకుండా ఈ 4 గ్రామాల్లో కూడా అలాగే ఉన్నాయి సార్.
Promising this thing, but they are not doing anything.
इतने कंस्ट्रक्ट करने के लिए पैसा कहाँ से मिला?
కట్టడానికి ఎక్కడి నుండి వచ్చే డబ్బులు? ప్రాంతాలు వాణిశ్రీ ఇదంతా తిరుగుతున్నారు కదా, కిరణ్, రామారావు, ఓకేనా?
సిపిఎం పార్టీ అఖిల భారత కార్యదర్శి ఎంఏ బేబీ గారు దేవీపట్నం ఇక్కడున్న 16 కాలనీలు వాళ్ళ యొక్క సమస్యల్ని పరిశీలించడానికి ఒక బృందంగాను, అట్లాగే జాన్ బ్రిట్టాస్ రాజ్యసభ పక్షనేత ఆయన పోలవరం ప్రాంతాన్ని సందర్శించడం అనేది జరుగుతుంది. రేపు అటువైపు కూనవరం అట్లాగే మిగతా ప్రాంతాలకి వెళ్ళటం అనేది జరుగుతుంది. ఏదైతే పోలవరం జాతీయ ప్రాజెక్టు, ఈ జాతీయ ప్రాజెక్టుకు సంబంధించి 55,000 కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది ప్రకటించారు. అందులో 22,000 కోట్ల రూపాయలు ప్రాజెక్టు ఖరీదైతే 32,000 కోట్ల రూపాయలు నిర్వాసితులది. దాదాపు 16 కాలనీలకు సంబంధించి సిపిఎం పార్టీ బృందం అనేక సర్వేలు నిర్వహిస్తే చాలా కాలనీల్లో మౌలిక వసతులు లేవు, వాళ్ళని పట్టించుకునే నాదుడే లేదు. వాస్తవంగా 2013 భూసేకరణ చట్టం ముందు జీవో నెంబర్ 68 ఉంది. ఆ 68 ప్రకారంగా ఇల్లుకి ఇల్లు ఇవ్వాలి, భూమికి భూమి ఇవ్వాలి, అట్లాగే మెరుగైన ఉపాధి ఇవ్వాలనేది ఆ జీవోలో స్పష్టంగా పేర్కొనబడింది. 2005లో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు ఈరోజు 2026 అయింది. ఈ ప్రాజెక్టు 2027 నాటికి పూర్తవుతుందని చెప్తారు. ప్రాజెక్టు పూర్తి అయితే అవ్వచ్చు, కానీ నిర్వాసితుల సమస్యలు ఏవైతున్నాయో ఆ నిర్వాసితుల సమస్యలు పరిష్కరించడంలో గత ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించలేదు, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో వ్యవహరించట్లేదు. ఒక